మీలో ఎంతమందికి ఇలా కత్తిపీటతో కూరగాయలు కోయడం అంటే ఇష్టం? నేనైతే ఏది అందుబాటులో ఉంటే దాంతో కోసేస్తా. అంటే కత్తిపీట అందుబాటులో ఉంటే కత్తిపీట, లేదంటే చాకుతో, రెండింటితో కూడా ఫాస్ట్గానే కోస్తా. కత్తిపీటతో కోసేటప్పుడు ఏంటంటే కూర్చొని కొంచెం సేపు ప్రశాంతంగా కోసుకోవచ్చు ఎంచక్కగా. నాకు కొంచెం టైం ఉంది, ప్రశాంతంగా ఉంది ఈ రోజు అనుకున్నప్పుడు ఇలా కత్తిపీటతో కోసేసుకుంటా. లేదు కొంచెం త్వరగా అయిపోవాలి అంటే చాకుతో కట్ చేసుకుంటాను. కొంతమందికి కత్తిపీటతో కోయడం ఇష్టమే, చాకుతో కోయడం కూడా ఇష్టమే నాకులాగా. కొంతమందికి ఏంటంటే అసలు కత్తిపీటతో కట్ చేయడం రాదు మాకంటారు. ఇంకా ఈ బెండకాయ ఫ్రై విషయానికి వస్తే మూడు రకాలుగా చేయొచ్చు. ఒకటి ఏంటంటే ఆయిల్లో వేసి తీయడం బెండకాయ ముక్కలు, రెండోది ఏంటంటే ఉల్లిపాయ వేసి చేయడం, మూడోది ఏంటంటే ఉల్లిపాయ లేకుండా కూడా చేస్తారు. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే ఉల్లిపాయ వేసి కొంచెం కలుపుకోవడానికి ఉండేలాగా ఫ్రై చేశాను, బాగుంది. బెండకాయ ముక్కలు కోసిన వెంటనే కాకుండా కొంచెం సేపు ఆరిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది. నేను కూడా అలాగే చేశాను. అన్నట్టు ఈరోజు విషయం ఏంటంటే మా వారి బర్త్డే. మా వారి కంటే పెద్దవాళ్ళైతే ఆశీర్వదించండి, చిన్నవాళ్ళైతే విష్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.